మెథడ్లో మనం పోతే మనం అడిగిన తర్వాత మేడం అక్కడికి వెళ్ళి అడిగేసింది వైస్ చైర్మన్ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే అంటే ఏంటి ప్రాసెస్ అయిపోయింది,
ఆఫ్లైన్ మరి ఇక్కడ నెట్ రావట్లేదురా.
అయితే ఆయన అన్నాడు, లేదండి ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ యూనివర్సిటీ ఇవ్వాలి, యూనివర్సిటీ ఇస్తామని అన్నారు.
ఏమంటావు?
మనం అడిగామని వెళ్ళిపోయింది. నేను అడిగాను, అదేంటి మేడం మేము లెటర్ అడిగాము, అదే అందులో పోస్టులు ఎవరు ఆర్ఆర్ అడిగాను.
సెట్టింగ్ లేకుండా నెట్ ఆగిపోయినట్టు.
ఏ లెటర్ సోమవీర్రాజు లెటరు, సిబిఐ లెటరు మూడు చూస్తే మూడు చేశారు. ఇది సోమవీర్రాజు అయితే ముందు పెట్టాడు, మనోడు అంత లెటర్ ఇవ్వడు కదా.
ठुमक ठुमक जब हिट तू पहाड़ी बाटोमा, छम छमे पायल घुंघरू बदन त्यार खुटमा। ठुमक ठुमक जब हिट तू पहाड़ी बाटोमा, छम छमा पायल घुंघरू बदन त्यार खुटमा। लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा। चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी।
जय महिषविमर्दिनि शूलधरे जय लोक समस्तक पाप हरे जय व्याधि विनाशिनि मोक्षकरे। चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा।
వాసి కష్టపడి అంచెలంచెలుగా భారతీయ జనతా పార్టీలో ఎదిగి మరి ఈరోజు దేశ రాజకీయాల్లో అత్యున్నతమైన వ్యక్తిగా డైరెక్ట్గా ప్రధానమంత్రి ప్రసంగాన్ని కూడా తెలుగులో అనువదించిన ఏకైక మన ప్రాంతవాసి మాధవ్ గారు మనకు అతిథిగా రావడం మనందరికీ కూడా గర్వకారణం. నాకు నాగరాజ్ పట్నాయక్ గారు ఫోన్ చేసి, అన్న మాధవ్ని పిలిచాను అనగానే చాలా మంచి పని చేస్తున్నావు నాగరాజు, నిజంగా ఆ అమ్మాయిని సత్కరించడానికి మనకి మాధవ్ గారు కరెక్ట్ అన్నారు. అలాగే మన ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ అధినేత కర్నూలులో వెంచర్ ఓపెనింగ్ ఉంది అంటే లేదు బ్రదర్ రావాలి, మాధవ్ గారు వస్తున్నారు, మధ్యాహ్నం చదువు గారిని రిక్వెస్ట్ చేయగానే ఆయన కూడా ఇచ్చేసిన అచ్యుతరావు గారు. మరి చిరకాల మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారు సుదీర్ఘ కాలం నుంచి కూడా దేశ విదేశాల్లో వారి స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ టీంతో అనేక ప్రదర్శనలు ఇచ్చి ఆ పిల్లలకి జాతీయ అంతర్జాతీయ అవార్డులు దక్కించడంలో ఎనలేని కృషి చేశారు. ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఆయన కూడా అంత కష్టపడ్డారు. ఒక దశలో రాష్ట్రపతి పురస్కారానికి కూడా ఒక అమ్మాయికి సంబంధించి మాధవ్ గారు స్వయంగా లెటర్ ఇచ్చి రాష్ట్రపతి పురస్కారాన్ని కూడా ప్రదానం చేశారు. అలా అనేక మంది ఈ ప్రాంత పిల్లల్ని వీరికి కొరియోగ్రఫీ నేర్పి వాళ్ళందరితో కూడా అనేక ప్రాంతాలకు తీసుకెళ్లి అక్కడికి మన భారతదేశ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా ఎక్కడ అశ్లీలతకు తావు లేకుండా అన్నీ కూడా సాంప్రదాయ నృత్యాలు నేర్పి వాళ్ళకి ఎంతో ఉన్నతానికి తీసుకెళ్ళినటువంటి నాగరాజ్ పట్నాయక్ గారు. అందుకే ఎప్పుడైనా సరే ఏ ప్రోగ్రాం చేసినా ఆయన ప్రోగ్రాంలో నేను లేకుండా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక వేరే మోడర్న్ వెస్ట్రన్ కాకుండా ఎప్పుడు కూడా మన భారతదేశం ఖ్యాతిని నలుదిశలుగా చాటి చెప్పాలంటే ఇండోనేషియా కానీ, జర్మనీ కానీ, ఫిలిప్పీన్స్ కానీ ఇలా అనేక దేశాల్లో వాళ్ళ పిల్లల ప్రదర్శనలు ఇచ్చారు. మొన్న ఈ మధ్యన ఢిల్లీలో 9 రోజులు అక్కడ ఉండి అనేక పురస్కారాలు సాధించి వచ్చారు. వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇందాకే చెప్పాం మాధవ్ గారి తండ్రి పివి చలపతిరావు గారు, పివి చలపతిరావు గారి వాళ్ళ దంపతులు ఇద్దరు ఇంటర్వ్యూ రాసే అవకాశం నాకు ఆంధ్రజ్యోతిలో కలిగింది. ఎంతో సన్నిహితంగా ఇంట్లో కూర్చోబెట్టి టీ ఇచ్చి వాళ్ళ ఎదుగుదల కోసం చెప్తే వాళ్ళ ఇంటికి వెళ్తే మనకి భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉండే ప్రతి వస్తువు పరిశీలిస్తే మనలో అణువణువు కూడా మన బ్లడ్ కూడా నిజంగా ఇంత స్వాతంత్రోద్యమంలో పివి చలపతిరావు గారు ఎంత కృషి చేశారు అనిపిస్తుంది. ఆయన తండ్రి వారసత్వాన్ని ఆయన బాటలోనే ప్రత్యేకంగా దేశ రక్షణ కోసమే ఎక్కడా కూడా స్వలాభం లేకుండా మాధవ్ గారు అంచెలంచెలుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించారు. అలాగే ఉత్తరాంధ్ర పట్టభద్రుల శాసన మండలి సభ్యులుగా సేవలు అందించారు. ఇంకా బీజేపీలో ఉన్న అనేక అనుబంధ సంఘాలకు పనిచేశారు. ప్రస్తుతం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. వారందరికీ కూడా ఎక్కడికైనా మాధవ్ గారు ఎంత స్థాయికి ఎదిగితే మన ప్రాంతం వాళ్ళందరికీ కూడా అంత గుర్తింపు ఉంటుంది. ఢిల్లీలో మాధవ్ గారు అంటే మనం వెళ్తే మనల్ని వెంటనే మనకి ఏ పని కావాలన్నా చేసి పెడతారు. ఆ సింహాద్రి రాజు ఆశీస్సులతో ఆయన మరింత ఉన్నతంగా ఉండాలని, అందుకు ఆ భగవంతుడు ఆయనకు ఆశీస్సులు అందజేయాలని, అలాగే మా ఉపకారం కూడా తెలుసు కదా మీకు, ఆయన బాగుంటే ఫోన్ పేలు అలా కొడుతూనే ఉన్నారు. ఈ మధ్య జర్నలిస్టులకి కళాకారులకి ఆపన్న అస్త్రుడుగా మారాడు. ఎవరికి బాగాలేదన్నా వాళ్ళ నెంబర్ తీసుకుని అడగకుండా ఫోన్ పేలు చేస్తున్నారు. ఆ ఫోన్ పేలు అలా ఇంకా ముందుకెళ్ళాలని, అలాగే మా రమక్కయ్య గారు, ఆవిడ దేవతామూర్తి, ఎప్పుడు కూడా మౌంట్ ఆబు కేంద్రంగా వాళ్ళు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి వాళ్ళ ఆశీస్సులు కూడా మాకు ముఖ్యం. ప్రసాద్ గారు కానీ, అలాగే ఈ పార్క్ నిర్వాహకులు కానీ, ఏపీఎస్సిబి టీం కానీ, మా నాగరాజు పట్నాయక్ గారు వాళ్ళ పిల్లలకు కూడా అసలు ఖర్చులు కనీసం వాళ్ళ తల్లిదండ్రుల మీద బర్డెన్ పడకుండా ఎంతో మంది పిల్లలు తీర్చిదిద్దిన ఘనత నాగరాజు పట్నాయక్కే దక్కింది. ఈ రోజుల్లో మన పిల్లలు మనమే డాన్సర్ తీసుకెళ్ళడానికి నువ్వు వెళ్ళొచ్చేమో అంటాం మనం, మనకు తీరుకుండదు, అంత టైం ఉండదు. అటువంటిది ఆ పిల్లల్ని తీసుకుంటే తీసుకెళ్ళి తీసుకురావడం అంటే మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పడం అంటే ఎంత కష్టం. అటు అనకాపల్లి నుంచి ఇటు ఒడిశా వరకు కూడా నాగరాజు పట్నాయక్ అనేక మంది శిష్యులు ఉన్నారు. జర్నలిస్టుగా ఆయనకున్న పరిచయాలు కూడా దానికి తోడయ్యాయి. ఎందుకంటే మన ఆంధ్రభవన్ వెళ్తే లవ్ అగర్వాల్ ఆయనకి బెస్ట్ ఫ్రెండ్. వెళ్ళగానే వాళ్ళ పిల్లలకి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు. అలా ఎక్కడికి వెళ్ళినా లవ్ అగర్వాల్. అలా ఏంటంటే మనకున్న సర్కిలే మనకి ఎదుగుదలకు దోహదం చేస్తుంది.
పోతే మేము 10,000 20,000 ఒక రోజు 2 రోజుల్లో గ్యాప్లో ఇచ్చేవాళ్ళం. అక్కడికి 75,000 80,000 వరకు మా పరిధి ఉండేది. ఇక్కడ పరిధి ఉండదు. ఎక్కడైనా సరే ఇలాగ గ్రూపులో జర్నలిస్ట్కి ఇలా యాక్సిడెంట్ అయింది, పలానా హాస్పిటల్లో ఉన్నాడు అనగానే శ్రీనుబాబుకి చెప్తే పోనీ మాకైనా క్రెడిట్ వస్తుంది, నాకు చెప్పట్లేదు. తక్కువని కొట్టేసి ముందు ఆయన ఎక్కడైతే హాస్పిటల్ ఉన్నాడో ఆయనకి సేవలు అందించేటట్టు చేసే గొప్ప వ్యక్తి మా కంచర్ల అచ్యుతరావు గారు. వారిని ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శక్తి ఇవ్వాలని కోరుతున్నాం.
అలంకరించిన పెద్దలు, మన బీజేపీ ఈరోజు విశాఖపట్నంలో బలంగా ఉంది అంటే దానికి కారణం మరి మాధవ్ గారు. మరి ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను కూడా మీకు మంచి సపోర్ట్ ఇచ్చాను సార్. మరి మంచి పోటీలో ఆ రోజు ఎమ్మెల్సీగా ఎన్నికవడం, దానికి తగ్గట్టుగానే ఇందాక శ్రీనుబాబు గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీలో, అందులో మన ప్రత్యేక విశాఖపట్నం నుంచి ఢిల్లీలో శ్రీనుబాబు గారు మరి ఎంతో కృషి చేశారంటే అది అతిశయోక్తి కాదు. మరి అలాంటి మా సోదరుడు గంట శ్రీనుబాబు గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఇక అక్కయ్యమ్మ గారు, మరి ఆమె ఎన్నో కార్యక్రమాలు మనకు తెలుసు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతూ ఉంది. మరి వారికి, అలాగే ఇక నాగరాజు పట్నాయక్ గారు అంటే మరి కళలకు ఆయన మెయిన్ ప్రాధాన్యత ఎవరైనా ఇస్తున్నారు ఈ విశాఖపట్నంలో అంటే అది నాగరాజు పట్నాయక్ గారు. మరి మాకు కూడా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కూడా ఒకసారి మంచి అవకాశం ఇచ్చారు. అది ఎక్కడికి, దేవస్థానం ఒకటిను ఇండోనేషియా ట్రిప్కి ఆ రోజు మేము ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము సపోర్ట్ చేసి ఆ రోజు ఇండోనేషియా కూడా టీమ్స్ని పంపించడం, ఇవన్నీ కూడా అంటే ఒక వ్యక్తి ఏదైనా తలుచుకుంటే చేయలేనిది ఏమీ ఉండదు. మరి అలాంటి వ్యక్తి నాగరాజు పట్నాయక్ గారు. మరి ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ ఏదో ఒక కార్యక్రమం పెడుతూనే ఉంటారు, అది కళలకు సంబంధించింది. మరి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు కళాకారులు కావచ్చు, మరి ఇందాక చెప్పినట్టు విలేకరులు అంటే ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏ మూల ఏ విషయం జరుగుతుందనేది అది తెల్లవారైనా మిట్ట మధ్యాహ్నం అయినా లేదా అర్ధరాత్రి అయినా కానీ ప్రజలకు చేరువవుతుందంటే దానికి కారణం విలేకరులు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు 10 కాలాల పాటు ఆరోగ్యంతో వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని కూడా బాగుండాలన్న ఉద్దేశంతో చిన్న ఈ మా యొక్క చిరు సహాయం అనేది చేయడం జరుగుతుంది. దానికి పెద్దలు మాకు ఆశీర్వదించడం ఎంతో ఆనందదాయకం. మరి ఈరోజు ఒక కళాకారిణిగా పాయల్ తనని ఎక్కడ నుంచి తీసుకొచ్చి ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ సన్మానం చేయడం అనేది అది మామూలు విషయం కాదు. మరి ఆమెకు నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవ్వాలని మనసవాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలా సంతోషం. ఇవాళ స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ multilingual dance forms ని ప్రోత్సహించే మా నాగరాజ్ పట్నాయక్ గారు కేవలం జర్నలిస్ట్ గానే కాకుండా అనేక కళల్ని ఆరాధిస్తూ, దాన్ని పోషిస్తూ, దాన్ని ప్రమోట్ చేస్తూ పిల్లలకి ఇప్పటికీ కూడా కొరియోగ్రాఫ్ చేస్తున్నారంటే చాలా ఆశ్చర్యం. నేను చాలాసార్లు విజిఎఫ్ ఫంక్షన్స్ వెళ్తుంటే వాళ్ళ పిల్లల చేత అన్ని అద్భుతమైన నాట్యాలు చేస్తే ఆశ్చర్యమయ్యేది. అంటే ఎలాగంటే నేనే కొరియోగ్రాఫర్, నమ్మబుద్ధి కాదు. నిజంగా నేను కొరియోగ్రాఫ్ చేశానంటే నమ్మబుద్ధి కాదు. అయినా కూడా అంత అద్భుతంగా ఇవాళ కూడా నేపాలీ చేయించాలి, నేపాలీ భాష కూడా రావాలి. సో ఆ విధంగా ఆ భాష కూడా వచ్చు అనుకుంటాను. సో ఆ విధంగా ఆ పిల్లల చేత కొరియోగ్రఫీ చేయించి అలాగే మన సాంప్రదాయ కళల్ని పోషించి పెంపొందించే కార్యక్రమం చేసిన ఆయనకు ముందుగా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గంటల శ్రీనుబాబు గారు, విజిఎఫ్ ఆ మధ్యకాలంలో రామ్నాథ్ కోవింద్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా 1 వీక్ లో కలిసిన ఫస్ట్ పీపుల్ ఎవరంటే విజిఎఫ్. వీళ్ళకి ఎలా పర్మిషన్ ఇచ్చారా మాకు ఆశ్చర్యం వేసింది. దేశంలో అనేక ప్రెసిడెంట్ అయిన తర్వాత కేవలం ప్రముఖులు కలుస్తారు, మేమందరం కూడా తర్వాత 1 మంత్ తర్వాత కలుద్దాం అనుకున్నాం. కానీ ఈలోపే విశాఖపట్నం నుంచి ఒక డెలిగేషన్ తీసుకెళ్లి దాంట్లో నాగరాజ్ పట్నాయక్ గారు కూడా ఉన్నారు, అందరూ వెళ్ళి కలవటం జరిగింది. ఆ విధంగా వాళ్ళకి ఆ విధంగా గుర్తింపు తీసుకొచ్చి విజిఎఫ్కి ఒక స్థానాన్ని, మన ప్రాంతానికి సంబంధించిన స్థానాన్ని తీసుకొచ్చి జర్నలిస్ట్ ఫోరం ఏ విధంగా నడవాలి, అలాగే జర్నలిస్ట్ ఫోరం జర్నలిస్ట్కే కాదు అనేక సర్వీస్ యాక్టివిటీస్ చాలాసార్లు ఆశ్చర్యం వాళ్ళ పరిధికి దాటి చాలా పనులు చేస్తుంటారు. ఆ విధంగా అన్ని కార్యక్రమాల్లో మేము ఉన్నాము అని చెప్పి ముందుకెళ్తున్న వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం సంబంధించిన అధ్యక్షులుగా కొనసాగుతున్న మన గంటల శ్రీనుబాబు గారికి అలాగే టీం అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు. అలాగే ఇందాక అచ్యుతరావు గారు చెప్తున్నారు, కంచర్ల అచ్యుతరావు గారు నేను 9 సినిమాలు తీస్తున్నాను, వాళ్ళ అబ్బాయి చేత ఇప్పటికే ఒక సినిమా వచ్చింది. మన ప్రాంతం నుంచి ఎవరు కళలో ముందుకెళ్ళి మనందరికీ ఆనందం వేస్తుంది. మన ప్రాంతం ఇంకా ఎక్కువ మంది తయారవ్వాలి. విశాఖపట్నంలో అంటే మన పోర్టు, షిప్ యార్డ్, నేను చిన్నప్పటి నుంచి ఈ రెండు ప్రాంతాలకు వెళ్తున్నాను, బిహెచ్పివి. ఇక్కడ థియేటర్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో దేశంలోనే చాలా గొప్పవాళ్ళు. ఆ మధ్య ఆ పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ బాగా ఎంకరేజ్ చేశారు. షిప్ యార్డ్లో అయితే ఒక థియేటర్ నిర్మాణం చేశారు, కేవలం షిప్ యార్డ్లో ఉండే కళాకారులే. దేశంలో ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు పంపించేవాళ్ళు. అలాగే మన పోర్ట్ కానీ, అలాగే మన పోర్ట్ నుంచి మనకు చాలా మంది తెలుసు, సత్యంలో అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు అక్కడి నుంచి రావటం జరిగింది. అలాగే మన కోరమండల్ ఇవన్నీ. కానీ ఈ మధ్య అవన్నీ తగ్గిపోయాయి. ఏవైతే థియేటర్ ఆర్ట్స్ ప్రమోట్ చేయడం పబ్లిక్ సెక్టర్ చేయటం లేదు. అలాగే కళాకారులు కూడా చాలా తక్కువ మంది పోయారు. అనేక మంది ఇక్కడి నుంచి వెళ్ళి హీరోలుగా సెటిల్ అయ్యారు, హీరోయిన్స్గా సెటిల్ అయ్యారు. అలాగే అనేక కళాకారులు. కానీ ఈ మధ్య కాలంలో చాలా తక్కువ మంది మన ప్రాంతం నుంచి వెళ్తున్న అచ్యుతరావు గారికి అభినందనలు తెలియజేస్తూ మన ప్రాంతాన్ని కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం యొక్క యాస, భాష, సంస్కృతి వీటిని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ కంచర్ల కుటుంబం విశాఖపట్నానికి ఎనలేని అనుబంధం ఉంది కనుక ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆయన కోరుతూ ఆయన కలవటం కూడా ఆనందం వేస్తుంది. అలాగే పెద్దలు ప్రసాద్ గారు ఈ ఏదైతే కమ్యూనిటీ హాలు అలాగే యాక్టివిటీ ఇక్కడ దుర్గమ్మ ఫెస్టివల్ కూడా అద్భుతంగా చేస్తారని చెప్పారు కనుక వాళ్ళకి కూడా అభినందనలు. కమ్యూనిటీ హాల్ జస్ట్ సాయంకాలం వచ్చి కూర్చోవటం వెళ్ళటం కాకుండా అనేక కార్యక్రమాలు చేయటం. ఆ విధంగా ప్రసాద్ గారికి టీం అందరికీ అభినందనలు. అలాగే మన బ్రహ్మకుమార్ సంబంధించిన అక్కయ్యమ్మ గారికి ఓం శాంతి. అలాగే మనందరికీ కూడా మౌంట్ ఆబు నుంచి ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగించే ప్రయత్నం అక్కడి నుంచి నిరంతరం జరుగుతుంది. అలాగే విచ్చేసిన అందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా పాయల్ గారికి, కథక్ నృత్య కళాకారిణిగా మొత్తం దేశ విదేశాల్లో ఆవిడని అడిగాను, మీరు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్, దేశంలో అనేక చోట్ల ఆవిడ నృత్య ప్రదర్శన చేసింది. అయినా కూడా అత్యంత సింపుల్గా మన కార్యక్రమంలో పాల్గొంటూ దాన్ని సన్మాన కార్యక్రమాన్ని చేశారు. ఆ సన్మాన కార్యక్రమాన్ని నన్ను పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మనని, మన దేశాన్ని మనందరికీ తెలియాల్సింది ఏంటంటే మనది శాస్త్రీయ నృత్యాలు. అంటే శాస్త్రీయ అంటే సైంటిఫిక్. మనమే తప్ప ప్రపంచంలో ఏది కూడా సైంటిఫిక్ నృత్యాలు కావు. కేవలం మన దేశంలోని ప్రతిదీ సైంటిఫిక్. సో ఆ విధంగా కథక్ కూడా మన సైంటిఫిక్ డ్యాన్స్ నార్త్ ఇండియా నుంచి వచ్చింది. కథ కెహనా హైతో కథక్ కహావా అని చెప్పేది ఒక నానుడి. అంటే ఏదైనా కథ చెప్పాలి అంటే కథక్లోనే చెప్పాలి, అంటే ఆ నృత్య ఫామ్లోనే చెప్పాలి. ఆ విధంగా కేవలం బాడీ కాళ్ళ వేళ్ళ నుంచి మొత్తం మొహం వరకు అత్యంత ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే ఒక అద్భుతమైన కళ అది. మొత్తం భారతదేశంలో అన్ని చోట్ల కథక్ ఆ విధంగా అన్ని నృత్యాలు. మనకి భరతనాట్యం కేవలం తమిళనాడు వరకే, కూచిపూడి అయితే ఆంధ్ర వరకే, అయితే కథక్ మాత్రం దేశవ్యాప్తంగా అన్ని డ్యాన్స్ ఫామ్స్తో మిక్స్ అవుతుంది. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్ కూడా ఇవాళ కథక్కి అంత ఇంపార్టెన్స్ వచ్చింది. అంటే ఏదైతే ఇంటర్నేషనల్ క్లాసికల్ డాన్సెస్ ఉన్నాయో వాటికి కథక్కి ఈ మధ్య ఫ్యూజన్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ విధంగా మన భారతీయ నృత్యాల్లో అత్యంత ప్రజాదరణ కలిగి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆదరిస్తున్న ఏదైనా నృత్య ఫారం ఉందంటే అది కథక్. కనుక దాంట్లో మంచి పేరుగాంచిన పాయల్ జీకి बहुत बहुत धन्यवाद। आप विशाखापट्टनम आया। कलकत्ता और विशाखापट्टनम की संबंध बहुत గహ్ర. చాలా ఇబ్బంది అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మీరు ఏ సైడ్ నృత్యం అన్ని కూడా అన్ని స్కూల్స్లో కూడా అన్ని కూడా వెస్ట్రన్ డ్యాన్స్లు అవి పక్కన పెడితే మన సినిమా పాట పిల్లలు కూడా తెలియదు. వాళ్ళు ఎక్కువ మందిని చేయించాలని ఈవెంట్ మేనేజర్కి అప్పచెప్తున్నారు. ఆ ఈవెంట్ మేనేజర్ ఏవైతే సీడీ పెడుతున్నారో సీడీలో వచ్చే పాటకి పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, పేరెంట్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చేత కూడా డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఏ పాటకి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కూడా గమనించుతున్నారు. అత్యంత దారుణమైన పాటలు ఈ మధ్య కాలంలో మీరు చాలా స్కూల్స్లో, పెద్ద పెద్ద స్కూల్స్, మంచి పేరు ఉంది అన్ని స్కూల్స్లో కూడా. ఈ మధ్య నేను ఓక్రిడ్జ్కి వెళ్ళాను, ఓక్రిడ్జ్లో కూడా ఆ నృత్యాలు కొరియోగ్రఫీ చేసి చేసినారు. నేను అన్నాను అనేక డ్యాన్స్ ఫామ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో, మన ఉత్తరాంధ్రలో 3 జిల్లాలకు సంబంధించి 7 ఫామ్స్ ఉన్నాయి. అంటే అన్ని బాగా రికగ్నైజ్డ్ డ్యాన్స్ ఫామ్స్. దీంట్లో ఏదైనా ఒకటి చేయించచ్చు కదా అంటే వాళ్ళకి ఆ డ్యాన్స్ పిల్లలు చూస్తున్నారు, పేరెంట్స్ చూస్తున్నారు అని చెప్పి మన నిత్యంగా జరిగే ఊ అంటావా పాట కూడా పాడించారు. అంటే మీకు ఇమాజిన్ చేసుకోండి పిల్లల చేత
ప్రదానం చేస్తారు. ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది మొత్తం అంతా కూడా. వారికి ఒక సాంప్రదాయమైనటువంటి సారీని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున
కంగ్రాచులేషన్స్.
సార్, నాగరాజు గారు కొద్దిగా ఇటు రండి,
బాలకృష్ణ.
ముందు రండి. కిర్లాంగడ గారు దగ్గరికి వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇట్లా ముందుకు దగ్గర అమ్మ మీరు రండి, అలా కూర్చోండి, రండి కూర్చోండి, రండి ఫాస్ట్ రండి. మధు అలాగ అందించిన ఒకటి. ఇప్పుడు టీమ్ లీడర్ కూర్చోండి, టీమ్ లీడర్కి
సార్,
మాధవ్ గారు గిఫ్ట్లు ఇస్తారు. సార్కి ఇవ్వాలి సార్. పూజిత చందన,
కంగ్రాచులేషన్స్.
జోషిత, స్నేహిత, వీళ్ళందరూ ఇంటర్నేషనల్ వెళ్ళారు.
టర్కీ తీసుకెళ్ళారు.
టర్కీలో అవార్డులు వచ్చాయి.
నేను కూడా జాయిన్ అయిపోతాను సార్. నిజంగా నువ్వు కూడా
ఇప్పుడు వీళ్ళందరికీ గిఫ్ట్లు కదండి. మన వర్షినికి ఏది తరఫున మాధవ్ గారికి సత్కారం. హకీం గారు ఫాస్ట్ గారు మీరు అందించింది.
నాగరాజు గారు ముందు రండి.
అలాగే అలా ఉన్నాయి నాన్నగారు ఏదైనా ఉంచమని. అలాగే మాధవ్ గారి చేతుల మీదుగా మా ప్రసాద్ గారు మరిన్ని విజయవంతమైన కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతూ, అలాగే మాధవ్ గారు చేతుల మీదుగా మా అందరి ఫ్యామిలీ మెంబర్ వెల్ఫేర్ చూసేది, అలాగే అక్కయ్యమ్మ గారిని కూడా గౌరవించవలసిందిగా మాధవ్ గారిని కోరుతున్నాను.
మా ఇన్స్టిట్యూట్లో, మా ఆర్గనైజేషన్లో రామారావు గారు మంచి సింగరు. రామారావు గారు, ఈ అసోసియేషన్ రామారావు గారు, వారిని కూడా మాధవ్ గారు సత్కరిస్తారు. ఈయన వయసు అడగనవసరం లేదండి, యంగ్ స్టార్, అన్ని యాక్టివిటీస్లో ముందుంటారు. బ్యానర్ కట్టిన దగ్గర నుంచి కుర్చీలు సర్దినంత వరకు కూడా రామారావు గారికి తెలియని విషయం ఉండదు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ గ్రూప్ ఫోటో, కళాకారులు అందరితో గ్రూప్ ఫోటో.
ఒకసారి.
ఆన్ చేసుకుంటే నేను.